Welcome to Agmarks. వ్యవసాయంలో ప్రజెంట్ జనరేషన్లో కేవలం కష్టపడి పనిచేయడం కాకుండా టెక్నాలజీతో కలిసి పనిచేయడం చాలా ముఖ్యమైపోతుంది. పంటల నాటడం నుంచి కోత వరకు, నీరు పెట్టడం నుంచి ఎరువులు వేయడం వరకు ప్రతి దశలో స్మార్ట్ అగ్రికల్చరల్ మిషన్స్ రైతులకు అద్భుతమైన సహాయం అందిస్తున్నాయి. ఈ స్మార్ట్ మిషన్స్ వల్ల పంటలు వేగంగా పెరుగుతాయి, శ్రమ తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది, ఖర్చు తగ్గి దిగుబడి పెరుగుతుంది, రైతుల పని సులభం అవుతూ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇలాంటి ఆధునిక పరికరాల్లో ఒక ముఖ్యమైనది మల్టీ క్రాప్ థ్రెషర్. రకరకాల పంటల విత్తనాలను ఒకేసారిగా వేరు చేసే అద్భుతమైన మిషన్ ఇది. మరి ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, ఒకసారి చూద్దాం. మల్టీ క్రాప్ థ్రెషర్ అనేది ఆధునిక వ్యవసాయంలో రైతులకు చాలా యూజ్ఫుల్ మిషన్. ఇది గోధుమ, జొన్న, మినుములు, బీన్స్, సోయాబీన్ వంటి పంటల విత్తనాలను ఒకే యంత్రంలో వేయగలదు. పాత రోజుల్లో రైతుల పంటలను కోసిన తర్వాత చేతితో విత్తనాలను వేరు చేసేవారు. ఇది చాలా కష్టమైన పని, ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్, కొంత పంట నష్టం కూడా జరిగేది. ప్రతి పంట రకానికి వేరే పద్ధతి కావడం వల్ల రైతులు చాలా రకాల యంత్రాలు వాడాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా మల్టీ క్రాప్ థ్రెషర్ వచ్చింది. ఇది పలు రకాల ధాన్యాలను ఒకే మిషన్లో విత్తనాలుగా వేరు చేస్తుంది. పంటను మిషన్లో వేయగానే అది ఆటోమేటిక్గా విత్తనాలను అలాగే పొలంలోని మిగిలిన పదార్థాలను వేరు చేస్తుంది. విత్తనాలు క్లీన్ కండిషన్లో ఎటువంటి డ్యామేజ్ లేకుండా బయటకు వస్తాయి. అలాగే మట్టి, చెత్త పదార్థాలు కూడా ఈజీగా వేరవుతాయి. పాత పద్ధతులతో పోలిస్తే ఇది చాలా ఎఫిషియెంట్గా మరియు వేగంగా పనిచేస్తుంది. ఒక మిషన్తో రోజుకు అనేక రకాల పంటలను విత్తనాలుగా మార్చవచ్చు. కానీ ఇది పాత పద్ధతుల్లో సాధ్యం కాదు. ఈ మల్టీ క్రాప్ థ్రెషర్ వాడితే పంట నష్టం చాలా తగ్గుతుంది. పాత పద్ధతుల్లో గింజలు మట్టిలో కలవడం, గాలి వల్ల ఎగిరిపోవడం లేదా చేతి పనిలో నష్టం జరగడం వంటివి ఉండేవి. కానీ థ్రెషర్ విత్తనాలకు ఎలాంటి నష్టం లేకుండా రక్షించి బెటర్ ఈల్డ్ కోసం వాటి క్వాలిటీని మెయింటైన్ చేస్తుంది. ఇలా పంట నాణ్యత పెరగడం వల్ల రైతులు మార్కెట్లో బెటర్ ప్రైస్ పొందగలుగుతారు. సమయం, శ్రమ, ఖర్చు అన్నీ కూడా తగ్గుతాయి. ఈ మిషన్ ప్రత్యేకంగా రోటరీ బల్క్ సిస్టమ్ మరియు ఫ్లక్చుయేటింగ్ బీట్స్తో ఉంటుంది. ఇవి విత్తనాలను సరిగ్గా సపరేట్ చేసి మిగతా వేస్ట్ మెటీరియల్ లేదా స్ట్రాను వేరు చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇది తగిన పవర్ మరియు స్పీడ్తో పనిచేసి ప్రతి విత్తనం దెబ్బతినకుండా కాపాడుతుంది. మిషన్లోని స్క్రీన్ విత్తనాల సైజ్ మరియు షేప్ కు అనుగుణంగా ఉండటం వల్ల ఫైనల్ అవుట్పుట్ క్వాలిటీ చాలా క్లీన్, యూనిఫామ్ మరియు హై స్టాండర్డ్ గా వస్తుంది. మల్టీ క్రాప్ థ్రెషర్ ఉపయోగించడం వల్ల రైతులు ఏ సీజన్లో అయినా విత్తనాల ప్రాసెసింగ్ చేయగలరు. ఈ మిషన్ విత్తనాల కౌంట్, షేప్, హార్డ్నెస్ చూసి వాటిని సులభంగా వేరు చేస్తుంది. ఇది చాలా తక్కువ ఎలక్ట్రిసిటీ వాడుతుంది. అలాగే కొన్ని మోడల్స్ అయితే బ్యాటరీ లేదా సోలార్ ఎనర్జీతో కూడా పనిచేస్తాయి. అందువల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా సులభంగా ఉపయోగించవచ్చు. ట్రాక్టర్ మౌంటెడ్ థ్రెషర్స్ పెద్ద పొలాల్లో వేగంగా పనిచేసి సమయాన్ని ఆదా చేస్తాయి. మిషన్ ఆటోమేటిక్గా కంటిన్యూగా పనిచేయడం వల్ల తక్కువ శ్రమతో ఎక్కువ ఉత్పత్తి సాధ్యమవుతుంది. మల్టీ క్రాప్ థ్రెషర్ పర్యావరణానికి కూడా చాలా ఎకో ఫ్రెండ్లీ మిషన్. పాత పద్ధతుల్లో మాన్యువల్ థ్రెషింగ్ చేస్తే దుమ్ము, గాలి కాలుష్యం ఎక్కువగా ఉండేది. కానీ ఈ machine silent, safe and clean operation అందిస్తుంది. భవిష్యత్తులో ఈ మిషన్ మరింత అడ్వాన్స్డ్ అవుతుంది. జీపీఎస్ సెన్సార్లు, ఏఐ టెక్నాలజీ సాయంతో పంట రకాన్ని గుర్తించి దానికి సరిపోయే స్పీడ్ మరియు పవర్తో విత్తనాలను వేరు చేయగలదు. భవిష్యత్తులో రిమోట్ కంట్రోల్ ద్వారా కూడా మిషన్ను నడపగలిగే సదుపాయం వస్తుంది. ఇది చిన్న రైతులకు కూడా మంచి కాస్ట్ ఎఫెక్టివ్ సొల్యూషన్ అవుతుంది. పంట సీజన్ సమయంలో విత్తనాలను సమయానికి వేరు చేయడం చాలా సులభం అవుతుంది. ప్రస్తుతం ఈ మిషన్లు భారత్లో సులభంగా లభిస్తున్నాయి. రైతులు ఆన్లైన్లో కానీ లేదా సమీప Agriculture మిషనరీ స్టోర్స్లో కానీ కొనుగోలు చేయవచ్చు. ఆన్లైన్లో కొనాలంటే Yantra tools, tools villa, machine point, exporters India, trade India వంటి వెబ్సైట్లలో దొరుకుతాయి. అలాగే పట్టణాల్లో దగ్గరగా ఉన్న అగ్రి మిషనరీ డీలర్స్ వద్ద కూడా లభిస్తాయి. ధర విషయానికి వస్తే చిన్న స్థాయి మోటార్ మోడల్స్ ధర నలభై వేల నుండి లక్ష యాభై వేల వరకు ఉంటుంది. ఇక మధ్య స్థాయి ట్రాక్టర్ లేదా ఇంజన్ ఆపరేటెడ్ మోడల్స్ ధర అయితే లక్ష యాభై వేల నుండి మూడు లక్షల వరకు ఉంటుంది. పెద్ద సామర్థ్యపు ట్రాక్టర్ ఆపరేటెడ్ మోడల్స్ ధర నాలుగు లక్షల నుండి ఐదున్నర లక్షల వరకు ఉంటుంది. రైతుల అవసరాన్ని బట్టి చిన్న రైతులు మోటార్ మోడల్స్, పెద్ద రైతులు ట్రాక్టర్ ఆపరేటెడ్ మోడల్స్ ఎంచుకోవచ్చు.